తులసి అన్నది దేనికి ఉపయోగిస్తామంటే అది మన రెస్పిరేటరీ సిస్టమ్కి ఉపయోగిస్తాం. దేని రెస్పిరేటరీ సిస్టమ్ అంటే మన శ్వాసకు సంబంధించిన ప్రాబ్లమ్స్కే కదా తులసి ఉపయోగిస్తాము. శ్వాస అంటే ఇక్కడ ఇదంతా ఇక్కడ నుంచి మొత్తం వస్తుంది. అది లంగ్స్ అది కూడా ఇన్ఫెక్షన్ రాకుండా ఇప్పుడు దగ్గు, జలుబు అంటే ఇవన్నీ దేనికి వస్తాయి? కఫం. కఫం పోవడానికి కదా తులసి ఉపయోగిస్తాం. సో అదనమాట. ఇప్పుడు ఈ అయోడిన్ని మనం దేంతో పోల్చాలంటే మన లోపల ఉన్న ఏదైతే రెస్పిరేటరీ సిస్టంలో ఫ్లమ్ అంటే కఫంతో పోల్చాలి. ఆ కఫాన్ని ఎలా క్లియర్ చేస్తుంది ఈ తులసి అన్నది ఇలా మీరు క్లియర్ కట్గా కనుక ఎక్స్ప్లెయిన్ చేస్తే తీసుకోని వాళ్ళు ఉండరు.
Okay ma'am. Okay.
అర్థమైందా? డస్ట్ ఇవన్నీ సెకండరీ. అంటే మనకేంటంటే ప్యూరిఫికేషన్ కోసం చాలా ఉన్నాయి, కానీ ఈ 185 రూపాయలు ఒక తులసి డ్రాప్స్. తులసి అన్నది మనం ఎందుకు ఉపయోగిస్తాం? మనం ఇప్పుడు దగ్గు వస్తేనే కదా నాలుగు ఆకులు చింపుకొని మరిగించుకొని తాగుతాం. ఆ దగ్గు దేనికి, ఏ పార్ట్కి మన బాడీలో రిలేటెడ్ అయి ఉంటుందంటే ఊపిరితిత్తులకి. ఆ ఊపిరితిత్తులు స్ట్రెంగ్తన్ చేయడానికి ఎవరికైతే ఆస్తమా, డస్ట్ ఎలర్జీ, సైనస్, అలాగే ఆయాసం బాగా వచ్చేస్తుంది, వాళ్ళు అందట్లేదు అనేసి అంటారు, వాళ్ళకి ఇలాంటి వాళ్ళందరికీ తులసి డ్రాప్స్ అనేవి బాగా పనికొస్తాయి. ఓకేనా? అయోడిన్ వేయడానికి కారణం
Pains కూడా తగ్గుతాయి. పెయిన్స్ కూడా తగ్గుతాయి.
పెయిన్స్ తగ్గుతాయి. అదేంటి అయోడిన్ ఏంటంటే దాని కఫంతో పోలుస్తాం మన అయోడిన్. అలా అయితే అందరికీ అర్థమైంది కదా. ఇది సింపుల్ అండ్ ఈజీ ట్రిక్ అనమాట. ఓకేనా?
Okay madam, thank you.